హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బఠానీతో చాట్ అండి. ఇది వర్షాకాలం కదా, మనకి ఇలాగా చాటు బఠానీతో పిడత కందిపప్పు అని ఇలాంటి కొంచెం మనకి బయట దొరికేవి ఇంట్లోనే ఇలా చేసుకుని తీసుకుంటే చాలా బాగుంటుందండి. బయట కన్నా మనం ఇంట్లో ఇలా హైజెనిక్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజైతే మనము dry చాటు ఇంకా కొంచెం వెట్టగా ఉండే batani చాటు రెండు కూడా చేసుకుందామండి. చాలా సింపుల్గా ఒకే టైంలో రెండు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీంతోపాటు మనము అరటికాయ బజ్జీ కూడా వేసి ఇందులో మిక్సర్లో మిక్స్ చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మన ఇంటికి పిల్లలు ఫ్రెండ్స్ వచ్చినా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా ఇంట్లో చక్కగా మనం ఇలా చేసుకొని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇంట్లో మనం చేసినట్టు కూడా ఉండదండి, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా మనం ఇలా కొన్ని పచ్చి బఠానీ అని, నిమ్మకాయ, క్యారెట్ ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా సింపుల్గా చాట్ చేసుకోవచ్చండి. బఠానీని అయితే ఒక కుక్కర్లో వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని మనం దీన్ని దీన్ని అయితే ఉడకబెట్టుకుందామండి. పచ్చి బఠానీ మంచిగా ఉన్నది, ఫ్రెష్గా ఉన్న బఠానీ తీసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. నిలవ ఉన్న బఠానీలు కొంచెం ఎక్కువ రోజులు అయితే ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. దాన్ని బట్టి మీరు ముందు బఠానీ ఒకటే ఉడకబెట్టుకొని తర్వాత క్యారెట్ వేసుకుంటే త్వరగా ఉడికేది. కాకపోతే కుక్కర్లో వేసి స్టవ్ మీద పెట్టేసుకుని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేయించుకుందాము. ఇలా కొన్ని ఆనియన్స్ని అయితే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందామండి. కొంచెం కొత్తిమీర శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకుని కొన్ని టమాటా ముక్కలు, ఇలా అరటికాయ బజ్జీ కోసం కొన్ని అరటికాయలు తీసుకున్నాను. ఇప్పుడైతే ముందుగా బజ్జీ వేసుకుందామండి. ఈ బజ్జీ కోసం అయితే ముందు శనగపిండి, ఏ పిండి అయినా కూడా మనం పిండితో మనం ఏదన్నా కుకింగ్ చేస్తున్నప్పుడు దాన్ని కొంచెం మనం ఇలా స్ట్రైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది మంచిగా మనకి మనం కలిపేటప్పుడు కూడా పిండి బాగుంటుంది. పిండిలో వేస్ట్ ఏమన్నా ఉన్నా కూడా అది పోతుందండి చక్కగా. ఇప్పుడు పిండిలో కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని వాటర్ అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ముందు మిక్స్ చేసుకోవాలండి. పిండిలో ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేస్తే అది ఉండలు కట్టేయడం అలా జరుగుతుంది. ఏ పిండి అయినా కూడా మనం మిక్స్ చేసేటప్పుడు చపాతీ పిండి అయినాను ఏదైనా కూడా కలుపుతున్నప్పుడు కొంచెం కొంచెంగా ముందుగానే వాటర్ వేసుకుంటూనే దాన్ని మిక్స్ చేసుకోవాలండి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెంగానే వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. దీని కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటే సరిపోతుందండి బజ్జీ వేసుకోవడానికి. చక్కగా మన ఇంట్లో సింపుల్గా బజ్జీలు చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి అయితే నేను కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. సోడా అనేది మన ఆరోగ్యానికి అంత మంచిది కాదండి, కానీ కొన్నింట్లో లైట్గా వేసుకోవచ్చు. ఈ బజ్జీలు అయితే కంపల్సరీగా మనకు సోడా వేస్తేనే మంచిగా అవి పొంగి బాగా వస్తాయండి బజ్జీలు అనేవి. ఇలా పిండి కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా కలిపి దీన్ని ఉంచవలసిన అవసరం లేదండి. ఐదు పది నిమిషాల తర్వాత మామూలుగా మనం డైరెక్ట్ ఇంకా బజ్జీలు వేసుకోవచ్చు. అరటికాయని కట్ చేసుకొని ఈ చాట్ కోసం అయితే ముందుగా ఇలా బజ్జీలు వేసేసుకొని మొత్తం అన్ని ఇలా చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చండి. మనం డైరెక్ట్గా ఇలా కావాలంటే ఇలా అన్నా తీసుకోవచ్చు, కానీ ఇప్పుడు మనం చాట్లో మిక్స్ చేస్తున్నాం కాబట్టి బజ్జీల్ని మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసుకొని చక్కగా వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా మనం ఈరోజు చేస్తున్న ఈ చాటు బజ్జీని కట్ చేసి కూడా దీంట్లో స్టఫ్ చేసుకుని కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలా కావాలనుకుంటే కొన్ని బజ్జీలు మీరు పక్కన తీసి పెట్టుకోవచ్చు. ఈ చాట్లో చక్కగా ఇదొక ఫెసిలిటీ అండి. చక్కగా మనం ఇలా బజ్జీలు వేసుకొని మనకు కావాల్సినట్టు బజ్జీలు తీసుకోవచ్చు, మిగిలిన ఇందులో మిక్స్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొన్ని పీనట్స్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. వీటికి లెక్కంటూ ఏమీ అవసరం లేదు. మనం ఎన్ని చాట్లు కలుపుకోగలిగితే తీసుకున్న మెజర్మెంట్ని బట్టి కలుపుకోవచ్చండి. మీకు పర్ఫెక్ట్గా లెక్క ప్రకారం కావాలనుకుంటే కప్పు కప్పు తీసుకోండి ప్రతిదీ, అలా అయినా కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇవి వచ్చి కార్న్ చిప్స్ అండి. ఇవి స్టోరేజ్ ఉండే ఫుడ్డే కాబట్టి ఎప్పుడైనా మన ఇంట్లో తెచ్చి పెట్టుకున్నా కూడా ఇంట్లో చక్కగా స్టోరేజ్ ఉంటాయి ఈ లాంగ్ పీరియడ్ కూడా. కాబట్టి ఇలాంటి చాట్స్ మనం ఈజీగా ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు అది సింపుల్గా చేసుకోవడానికి ఈ కార్న్ చిప్స్ అనేది తెచ్చి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇదైతే బఠానీ క్యారెట్ మనం ఉడకబెట్టుకున్నది. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇంకో రెండు మూడు విజిల్స్ వేయించుకుందామండి. ఇది ముందుగానే బఠానీతో పాటు వేస్తే టమాటాలో ఉండే పులుపు వల్ల బఠానీ త్వరగా ఉడకదండి. కాబట్టి బఠానీ అంతా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే రెండు మూడు విజిల్స్ వేయించేసుకుందాము. దీన్ని స్టవ్ మీద పెట్టి ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనము ఈ బజ్జీలను అయితే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందామండి. చాట్లోకి ఇలా మనం వేసుకున్న బజ్జీల్ని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని చాట్లో మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది, బాగా మ్యాష్ చేస్తూనే. ఇదైతే మనం ఇలా కట్ చేసి కొంచెం మంచిగా పొంగిన బజ్జీల్ని లోపల స్టఫింగ్ కూడా పెట్టుకొని తీసుకోవచ్చు. బయట అలా అమ్ముతూ ఉంటారు కదా, మన ఇంట్లో అయితే ఇలా హైజెనిక్గా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఇలా చేసుకున్నది ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇది ఉడికిపోయిందండి టమాటా కూడాను. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం దగ్గరగా దీని కన్సిస్టెన్సీ కొంచెం లైట్గా థిక్గా ఉండేలా చూసుకుందాము. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా కారం కూడా మనం తినేదాన్ని బట్టి లైట్గా వేసుకుందామండి. మరీ హెవీగా కూడా కాకుండా కరెక్ట్గా కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు మనం తీసుకున్న దాని క్వాంటిటీని బట్టి లైట్గా వేసుకొని దీన్ని కుక్ చేసుకుందాము. ఇప్పుడైతే దీన్ని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కొంచెం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే చక్కగా టమాటోలో ఉండే జ్యూసు, ఆ బఠానీ ఇవన్నీ కూడా కొంచెం దగ్గరగా అవి మంచిగా బాగుంటుందండి. సో దీన్ని అయితే ఇలా కుక్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం లెమన్ జ్యూస్ని తీసుకుందామండి. ఈ చాట్స్లోకి అన్నింటిలోకి లెమనే మెయిన్. సో ముందుగా ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని మనం ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే జస్ట్ అలా మనం ప్రెస్ చేసుకుంటే పిక్కలు అయితే సెపరేట్ అయిపోతాయి. ఆ తర్వాత ఇలాంటి ఏదైనా షార్ప్ గ్లాస్ లాంటివి తీసుకుంటే మనకు పల్ప్ కూడా వేస్ట్ అవ్వకుండా జ్యూస్ అంతా కూడా చక్కగా కలెక్ట్ అయిపోతుందండి. ఇది స్టవ్ కట్టిన తర్వాత కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుందాము. వేసుకుని దాన్ని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనం చాట్ మిక్సర్ని అయితే రెడీ చేసుకుందాము. ఇలా ఆనియన్స్, అందులో కొన్ని తరిగిన పచ్చిమిర్చి వేసుకొని ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పల్లీలు, ఇంకా కొంచెం సాల్ట్, ఇందులోనే కొంచెం కారం కూడా వేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బజ్జీ పీసెస్ని కూడా ఇందులోకి వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే కొంచెం బాగా మిక్స్ చేసుకుందామండి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ముందుగా ఇలా వన్ బై వన్ వేసుకుంటూ చక్కగా కలుపుకుంటే చాలా ఈజీ అవుతుంది మనకి. చక్కగా ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ చిప్స్ అండి, చక్కగా ఇందులో కొన్ని వేసుకొని ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటున్నప్పుడల్లా మిక్స్ చేసుకుంటుంటే బాగుంటుంది. ఇలాంటి చాట్స్లోనే మనం చక్కగా కొత్తిమీర ఎంతైనా కూడా ఇలా రాగా తీసుకోగలుగుతామండి. పచ్చిగా ఉన్న కొత్తిమీరని అయితే మనం ఇలాంటి చాట్స్లో తీసుకుంటున్న కొద్దీ చాలా టేస్టీగా బాగుంటుంది. కొత్తిమీర అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనం చేసుకున్న ఈ చాట్ అంతా కూడా హెల్దీ అండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి అయితే దీంట్లో లెమన్ జ్యూస్ మనం తీసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ కరెక్ట్గా మనం తినే పులుపుని బట్టి చక్కగా ఇందులో వేసేసుకొని చేత్తో మొత్తం అంతా కూడా బాగా మ్యాష్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఫైనల్గా అయితే మనం దీంట్లోకి పుఫ్డ్ రైస్ వేసుకుందామండి. ఇదైతే లైట్గా రోస్ట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మనకు టైం కుదరకపోతే అది డైరెక్ట్గా వేసుకోవచ్చు. కొంచెం అయితే నేనైతే చాట్ చేసినప్పుడల్లా కొంచెం రోస్ట్ చేసే వేస్తుంటాను. ఈరోజు కొంచెం డైరెక్ట్గా వేస్తున్నానండి. ఇదైతే మొత్తం అంతా కూడా బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. వేసుకున్న తర్వాత బాగా చేత్తో దాన్ని ప్రెస్ చేస్తూ ఈ బజ్జీ పీసెస్ అన్నీ కూడా ఈ చాట్లో కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని తీసుకుంటే చాట్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ ఇంట్లో చాలా సింపుల్గా మనం ఇలా చేసుకోవచ్చండి. ఇంకా పైనుంచి కొన్ని చిప్స్, కొత్తిమీరని కొంచెం ఇంకా కొంచెం అలా గార్నిష్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఇంకా ఉడికిపోయిందండి మన టమాటా చాటు. ఇది వెట్గా ఉండే చాటు, చాలా బాగుంటుంది. ఇది కూడా బఠానీ చాటు. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న ఈ డ్రైస్ని మాత్రం కొన్నింటిని వీటిపైన అలా స్ప్రింకిల్ చేసేసుకొని జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని తీసుకుంటే మన వెట్ batani chaat కూడా చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇదైతే కొంచెం వెట్గా ఉంటుంది, అది డ్రైగా ఉంటుందండి. రెండు రకాలు కూడా ఒకే టైంలో మనకి ఈజీగా రెడీ అయిపోతాయి. కొంతమంది డ్రైగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది వెట్ కావాలంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం చక్కగా రెండు కూడా ఒకేసారి మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట దొరికే వాటితో కంపేర్ చేసుకుంటే మన ఇంట్లో హైజెనిక్గా టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుందండి. ఇది ఎవరు చేసినా అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుంటూ చేసేదే కాబట్టి చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.